జూటూరు రామకృష్ణారెడ్డి గారండి, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి హెవీ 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 కాంపిటీషన్ గిత్త అధీరా గిత్త పేరు. న్యూ కేటగిరీ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా ఒకటి రెండు మూడు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి గిత్తండి అధీరా. అలాగే కంబైన్స్ వెంపలాకు వీరయ్య యాదవ్ గారు, సింగనగుట్టపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత కంబైన్డ్గా బరిలోకి దిగుతున్నారు. ఇది కూడా మంచి కాంపిటీషన్ జత. ఇదే గిత్తతో దాదాపు నాలుగు పంద్యాలు పాల్గొనిందండి. గిత్త పేరు అధీరా. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత. వేపమాన్ల శ్రీనివాసులు గారండి, బెడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అండి. తొండపాడు న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. డ్రాలో తొమ్మిదో నెంబర్గా బరిలోకి దిగుతాయండి. తొండపాడు న్యూ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తలు. శ్రీనివాసులు గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. గోవిందరెడ్డి గారండి, రావులూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత తొండపాడు న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. నాకు తెలిసి మొట్టమొదటిసారిగా పోటీలో పాల్గొంటున్నారనుకుంటా. మంచి ప్రదర్శన పౌరుషంతో ఉన్నాయి గిత్తలు. గోవిందరెడ్డి గారు, రావులూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. ఎన్నో జత అన్న ఇప్పుడు డ్రాలో ఎనిమిదవ నెంబర్గా బరిలోకి దిగుతాయండి. బోరెడ్డి గోవిందరెడ్డి గారు, రావులూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత. గూడూరు శివారెడ్డి గారండి, లక్ష్మంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత. అండ్ కంబైన్స్ రాజు గారు, సీసంగుంతల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో పదవ నెంబర్గా బరిలోకి దిగుతాయండి. తొండపాడు న్యూ కేటగిరీ విభాగంలో న్యూ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శనలు ఇస్తూ మంచి మంచి బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి. ఎక్కడికి వెళ్ళినా ఒకటి రెండు మూడు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మంపల్లి గ్రామం, అండ్ కంబైన్స్ రాజు గారు, సీసంగుంతల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత.
ఐదు వేల రూపాయలుగా ప్రకటించడం జరిగింది మన జనబడి సీనియర్ విభాగానికి.
డ్రాలో పదో నెంబర్. మరి ఇవాళ మంచి బహుమతి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తండి. కె రాజు గారు, సీసం గుంతల వారి గిత్త. లెఫ్ట్ సైడ్ రెడ్ రెడ్ గిత్త వచ్చేసి గూడూరు శివారెడ్డి గారు, లక్షంపల్లి. అవునా? డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. తొండపాడు న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. హెవీ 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 కాంపిటీషన్ జత. చందా హేమంత్ గారండి, కుడుములదిన్నె గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా and combines doctor A Gurunath గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు తొండపాడు న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. న్యూ కేటగిరీ విభాగంలోనే హెవీ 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 కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా ఒకటి రెండు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి గిత్తల జత అండి. డ్రాలో ఆరో నెంబర్గా మనకి బరిలో దిగుతాయి. మరి మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని Chakri bulls YouTube channel తరపు నుంచి కోరుకుంటున్నాం. డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట, డోన్ మండలం, వైట్ గిత్తండి. చందా హేమంత్ రెడ్డి గారు, కుడుముల దిన్నె, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, ఈ బ్లాక్ గిత్త అండి. మంచి కాంపిటీషన్ గిత్తలు. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారండి, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి న్యూ కేటగిరీ జత. హెవీ హెవీ కాంపిటీషన్ జత న్యూ కేటగిరీ విభాగంలోనే. డేరింగ్ అండ్ డాషింగ్ డ్రైవర్ అండి కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు. మీరు చూసింటారు, ఎట్లా జతల్ని డ్రైవింగ్ చేస్తూ మంచి ప్రదర్శన ఇస్తుంటారు. కేవీఎస్ బుల్స్ డ్రైవర్ అండి. మేళ్ళచెరువు విభాగంలో సబ్ జూనియర్ విభాగంలో ట్రాక్టర్ బహుమతి రావడంలో కీలక పాత్ర వహించినటువంటి డ్రైవర్ అండి కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు. డ్రాలో పదకొండవ నెంబర్గా బరిలోకి దిగుతాయి. మరి తొండపాడు న్యూ కేటగిరీ విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని కోరుకుందాం. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. Daring and dashing driver Kummeta Chandrababu Reddy గారు. శిక్షావలయ స్వామి ఆశీస్సులతో అలగనూరు రోలీ మేడం గారండి, మిడు అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో ఐదవ నెంబర్గా బరిలోకి దిగుతాయండి. తొండపాడు న్యూ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తలు.
ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధిస్తూ వస్తున్నటువంటి గిత్తలండి. అలగనూరు రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత.
చక్రానా?
రెడ్డి మిర్చిని మీరు చూడొచ్చు. గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మంపల్లి వారి గిత్తండి.